హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, సో రేపే మనకి 2024 నుంచి 2025లోకి అడుగు పెట్టబోతున్నాము. సో చాలా స్ట్రగల్స్ అయింటాము 2024లో. కొంతమందికి బాగా లక్ కలిసి వచ్చింటుంది. అలా ఒక్కొక్కరికి ఒక్కో అనుభవాలు అనేది 24లో ఉంటుంది. సో ఈ 2024లో ఎక్కువగా స్ట్రగల్స్ అయిన వాళ్ళు, లేదా ఇంతకంటే ఇంకా బెటర్మెంట్ లైఫ్ అనేది 2025లో కలిసి రావాలి అని కోరుకునే వాళ్ళందరూ కూడా ఇంట్లోనే రూపాయి ఖర్చు లేకుండా ఎలాంటి పరిహారం చేసుకోవాలి అనేది ఈరోజు వీడియో. సో ప్రతి ఇంట్లోనూ ప్రతి ఒక్కరూ, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే రాత్రి, సో ఈరోజు మీకు ఇంకా ముందుగానే వీడియో షేర్ చేయాల్సి కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. సో లేట్ అయినా కూడా ఈరోజే మీకు వీడియో షేర్ చేస్తున్నాను కాబట్టి ఈరోజు నైట్ 12 లోపల ఈ పరిహారాన్ని చేసుకోండి. ఒకవేళ ఏదైనా పీరియడ్స్ కానీ ఇంకేదైనా సమస్య వల్ల ఈ పరిహారం చేసుకోవడం మీరు మిస్ అయినట్లయితే ఏం బాధపడకుండా నెక్స్ట్ మనకి సంక్రాంతి లోపల, మనకి నూతన సంవత్సరంలో అంటే ఇంగ్లీష్ నెలల్లో వచ్చే ఫస్ట్ తొలి పండుగ మనకి సంక్రాంతి కాబట్టి, సో ఇప్పుడు మిస్ అయిన వాళ్ళందరూ కూడా సంక్రాంతి లోపల అంటే భోగి పండుగ కంటే లోపలే చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? చాలా సింపుల్. కావలసిన వస్తువులు రాక్ సాల్ట్, లెమన్, ఒక టంబ్లర్. మనకి మీకు గాజు టంబ్లర్ పెద్దగా ఉన్నట్లయితే దాన్ని యూస్ చేయండి. లేదు అలాంటి సౌకర్యం లేదు అనుకున్నట్లు 1 or 2 members అయితే మనకి గ్లాస్లోనే కూడా చేసుకోవచ్చు. ఇంట్లో ఎక్కువ మెంబర్స్ ఉన్నట్లయితే మనం చేయొచ్చు. ప్లాస్టిక్ బాక్సులు ఉంటాయి కదా, సో అలాంటిది కూడా ఒకటి ముందుగానే సిద్ధం చేసుకొని ఉంచుకోండి. దాంట్లోనే నింపుగా నీళ్లు పట్టుకొని సో దాంట్లో మనం పరిహారాన్ని చేసుకోవచ్చు. ఇది ఈరోజు మంగళవారం కానీ గురువారం కానీ ఆదివారం కానీ పరిహారాలు దృష్టి దోషాలు తీసుకోవడానికి చాలా చాలా పవర్ఫుల్ డే. సో మనకి 31st అనేది ఈ రోజే ఉంది కాబట్టి మంగళవారం ఈరోజు నైట్ 12 తర్వాత మనకి డేట్ అనేది మారుతుంది కాబట్టి ఈరోజు ఈవినింగ్ 6 గంటల పైన రాత్రి 12 గంటల లోపల ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులందరూ కూడా చక్కగా చేసుకోండి. అందరూ కూడా కలిసిమెలిసి, సో ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరున్నారో అమ్మ కానీ ఇంటి ఇల్లాలే నార్మల్గా ఇలాంటి పరిహారాలన్నీ చేస్తూ ఉంటాం కాబట్టి ఇంట్లో ఉన్న ఇల్లాలు ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా తీయవచ్చు. సో రాక్ సాల్ట్ని రెండు చేతుల్లోనూ తీసుకొని మీరు ఎవరికైతే దృష్టి తీస్తారో వాళ్ళు తూర్పు ముఖంగా నిల్చోబెట్టి వాళ్ళకి దృష్టి తీయండి. కూర్చోబెట్టి కూడా చేయొచ్చు, నిల్చోబెట్టే చేయాలని లేదు. కూర్చోబెట్టి కూడా 1 by 1, 1 by 1 చేసుకోవచ్చు అందరికీ కూడా. సో 7 టైమ్స్ చేయాలి. మనకు నార్మల్గా 3 times clockwise, 3 times anti clockwise 3 times చెప్తూ ఉంటాం కదా, అలా ఈ రోజున మీరు 7 టైమ్స్ చేయాలి. సో 7 చుట్లు కుడివైపున, 7 చుట్లు ఎడం వైపున, రెండు చేతుల్లోనూ చేయండి. సో కుడి చేతిలో పట్టుకున్న ఉప్పుని కుడివైపుకు తిప్పండి, ఎడమ చేతిలో పట్టుకున్న ఉప్పుని ఎడం వైపు 7 7 సార్లు తీసి మళ్ళీ టాప్ టు బాటమ్ వరకు అది కూడా 7 సార్లు తీసి, మీరు ఇలాంటి టంబ్లర్లో నీళ్లు ఉంచుకో ఉంటారు కదా, రెడీగా పక్కన ఉంచుకోండి, హాల్లో చేయండి ఈ పరిహారాన్ని. సో మళ్ళీ ఆ టంబ్లర్ అక్కడే ఉండి ఆ నైట్ అంతా కూడా అలాగే ఉండి ఆ సాల్ట్ అంతా కూడా బాగా కరిగిపోతుంది ఆ నీళ్ళలో. ఆ సాల్ట్ ఎలా కరిగిపోతుందో మనకున్న దృష్టి దోషాలు, మనకున్న స్ట్రగల్స్ ఇవన్నీ కూడా పోవాలని. సో ఈ 2024లో ఉన్న దృష్టి దోషాలన్నీ కూడా ఈ రోజుతోనే పోవాలి. నెక్స్ట్ డే నెక్స్ట్ ఇయర్ అంతా కూడా మాకు బాగా కలిసి రావాలి అనేది మైండ్లో ఉంచుకొని మీరు దృష్టి తీయాలి. అలా ఇది ఫస్ట్ చేయాల్సిన పరిహారం. ఇంకా తర్వాత కొన్ని లెమన్ని ఇలా కట్ చేసుకొని ఈ సాల్ట్ పరిహారం అయిపోయిన తర్వాతే ఈ పరిహారాన్ని చేయాలి. సాల్ట్ పరిహారం మనకున్న దృష్టి దోషాలన్నీ పోవాలి అనేసి దాంట్లో పరిహారం చేసుకుంటాం. సో దీన్ని వచ్చి మనం కంపల్సరీ దీన్ని ఈ లెమన్ని స్క్వీజ్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా. సో ఇది మనం దృష్టి అనేది సాల్ట్లో ఒకరికి ఇంకొకరు తీస్తారు, లెమన్ అనేది ఎవరికి వాళ్ళే చేయాల్సిన పరిహారం. సో ఇది లెమన్ తీసుకొని ఏ బాక్స్లో అయితే మనము దృష్టి తీసిన సాల్ట్ అన్నీ వేసి ఉంటామో ఆ బాక్స్లోకి ప్రతి ఒక్కొక్కరే వచ్చి అందరూ కూడా మీకు ఈ 2024లో ఏదైతే బ్యాడ్ జరిగిందో అది మీరు ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఫైనాన్షియల్ పరంగా కావచ్చు, లేదా ఆరోగ్యపరంగా కూడా కావచ్చు, ఏదైతే మీకు బ్యాడ్ జరిగిందో ఈ 2024లో అది ఈ రోజుతో వెళ్ళిపోవాలి, ఇంకా అన్నీ కూడా శుభాలే జరగాలి అని. సో పాజిటివ్ని ఆహ్వానిస్తున్నట్టు ఉన్న బ్యాడ్ వెళ్ళిపోవాలి అనేది, బ్యాడ్ ఈ రోజుతో వెళ్ళిపోయింది అనేది మనం ఇలా ఒక స్క్వీజ్ చేసినప్పుడు, పిండినప్పుడు మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది, శక్తి అనేది వస్తుంది. శక్తి వస్తేనే కదా ఇలా పిండగలం బలంగా. అలా పాజిటివ్ని ఆహ్వానిస్తూ బ్యాడ్ అంతా వెళ్ళిపోవాలి అనేది 3 3 సార్లు ఇలా ఒక్కో డ్రాప్ పడినా చాలు, ఇలా 1 2 3 ఇలా ఒక్కో మనిషి 3 3 సార్లు దాంట్లోకి స్క్వీజ్ చేయాలి. లేదు మాకు అలా ఏం లేదు, మాకు అన్నీ కూడా ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చింది అంటే అలాంటి వాళ్ళు జస్ట్ సాల్ట్లో మీరు దృష్టి మాత్రం తీసుకుని ఇలాంటిది అవసరం లేదు. సో ఎవరైతే మళ్ళీ ఇలాంటివి జరగకూడదు అని కోరుకుంటున్నారో వాళ్ళు మాత్రమే లెమన్ పరిహారాన్ని చేసుకోండి, ఓకేనా? సో అది ఇది రెండు ఉన్నాయి అనుకున్న వాళ్ళు బ్యాడ్కి దీన్ని, దృష్టి పోవడానికి దాన్ని రెండు కూడా చేసుకోవచ్చు. సో ఇది మనకి ఇంపార్టెంట్ పరిహారం. ఈ పరిహారం వచ్చి ఈరోజు మంగళవారం రోజున 2024లో లాస్ట్ డే 31st మంగళవారం రోజున సాయంత్రం 6 గంటల పైన రాత్రి 12 గంటల లోపల ఎప్పుడైనా కూడా, ఇప్పుడు ఉద్యోగాలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇంటికి రావడానికి సమయం పడుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా కలిసి చేసుకోండి ఈ పరిహారాన్ని. సో అలా లేట్ నైట్ అయినా కూడా చేసుకోవచ్చు. కాకపోతే 12 తర్వాత మనకి డేట్ మారిపోతుంది కాబట్టి అంత లోపలే ఈ పరిహారం అంతా జరిగిపోయిన తర్వాత, సో 10, 10:30కి అంతా ఈ పరిహారం అయిపోయిందంటే 11:30 దాటక ముందే, అంటే మనకి 12 రాకముందే ఒక దీపాన్ని ఏర్పాటు చేసుకోండి హాల్లోనే. సో ఇది అన్ని ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత దీన్ని ఒక సైడ్లో ఉంచేయండి. సో హాల్లోనే కుటుంబ సభ్యులందరూ కలిసి ఐదొత్తుల దీపాన్ని, మట్టి దీపమైనా లేదంటే మీకు వెండి దీపమైనా ఏది సౌకర్యంగా ఉంటే అలా ఐదొత్తుల దీపాన్ని, పంచభూతాలకి ప్రతీకగా ఐదొత్తుల దీపాన్ని మన హిందూ సాంప్రదాయం ప్రకారం మనము ఏ శుభ గడియలనైనా, ఏ శుభ ముహూర్తాలు, ఏ శుభకార్యాలైనా మనకు శుభం జరగాలి అని కోరుకున్నప్పుడంతా దీపంతోనే మనం స్టార్ట్ అనేది చేస్తాం. సో ఆ ప్రకారంగా ఒక ఐదొత్తుల దీపాన్ని కుటుంబ సభ్యులందరూ, ఫ్యామిలీ, సో భార్య, భర్త, పిల్లలు అందరూ కలిసి ఐదొత్తుల దీపాన్ని ఇంటి నట్టింట్లో వెలిగించండి. ఎక్కడైనా పర్వాలేదు, హాల్లోనే, ఇంట్లో అంటే పూజా గదిలో వెలిగించాల్సిన అవసరం లేదు. ఇంట్లో ఇది ఓవరాల్గా మన కుటుంబానికి, మన హ్యాపీనెస్కి, మన సక్సెస్కి సంబంధించినది కాబట్టి హాల్లో అందరూ కలిసి వెలిగించండి. ఓకేనా? సో ఆ దీపాన్ని వెలిగించబోయే ముందు ఇల్లంతా కూడా సుగంధ పరిమళం ఉండేలాగా చూసుకోండి. ఏదైనా స్ప్రే, సో పన్నీరుతో తయారు చేసిన స్ప్రే కానీ, పూజకు ముందు స్ప్రే చేయండి అని చెప్తూ ఉంటాను కదా, అలాంటి స్ప్రే కానీ, లేదా మీ దగ్గర ఏదైనా మీరు డైలీ యూస్ చేసే స్ప్రే బాటిల్స్ ఏదైనా ఉంటే అలాంటి వాటిని, లేదా జవ్వాదు పౌడర్ని నీళ్ళలో కలిపి ఆ వాటర్నైనా ఇల్లంతా కూడా సంప్రోక్షణ చేసి, ఎందుకంటే ఫస్ట్ మనం దృష్టి తీసింటాం కదా, ఒక నెగిటివ్ని తీసింటాం, మన ఒంట్లో ఉన్న నెగిటివ్ని అక్కడ పోవాలి. తర్వాత మన ఇంట్లో నెగిటివ్ లేకుండా ఒక స్ప్రే బాటిల్ని ఇల్లంతా స్ప్రే చేసి తర్వాత శుభప్రదంగా ఒక దీపాన్ని వెలిగించాలి. ఇది మనకి పరిహారం. ఇంట్లో ఉన్న వస్తువులతోనే రూపాయి ఖర్చు పెట్టే పని లేకుండా చేసుకోండి. సో అది కూడా మనకి 12 గంటల లోపలే చేసేయాలి. దీపాన్నే దైవంగా భావించి, సో మీ ఇష్ట దైవం ఆ దీపంలోనే ఉన్నట్టు భావించి మీ కోరిక, మీ లైఫ్, మీ సక్సెస్ ఎలా ఉండాలని కోరుకుంటున్నారో దాన్ని ఆ దీపంతో చెప్పుకుంటూ మీ ఇష్ట దైవాన్ని ఆ దీపంలో చేసుకోండి. సో 2025ని మీ జీవితంలోకి శుభప్రదంగా, హ్యాపీగా, పాజిటివ్గా, సో అవన్నీ కూడా మీ కలలన్నీ నెరవేరినట్టు భావించి అలా కోరుకొని 2025ని జీవితంలోకి ఆహ్వానించండి హ్యాపీగా. ఓకేనా? సో అందరికీ కూడా నూతన సంవత్సరం శుభాకాంక్షలు. 25లో మీ లైఫ్ ఎలా ఉండాలి అద్భుతంగా అని కోరుకుంటున్నారు, మీ డ్రీమ్స్ అన్నీ కూడా సక్సెస్ కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివపార్వతుల పరిపూర్ణ కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. సో ఇదండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, అలాగే ప్రతి ఒక్క కుటుంబానికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మీ అరుణాస్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిగ్మెంటేషన్తో కొన్ని వేల లక్షల మంది ఆడవాళ్ళు బాధపడుతూ ఉన్నారు కదా. న్యాచురల్గా ఎలాంటి కెమికల్స్ లేకుండా ఎలా పిగ్మెంటేషన్ని తగ్గించుకోవచ్చు, ఎలా మెయింటెనెన్స్ చేయాలి అనేది వీడియో మీకు ఆల్రెడీ అరుణాస్ ఛానల్లో షేర్ చేశాను. మీలో ఎవరైనా మిస్ అయింటే చూడండి. మీకు ఆల్రెడీ ఎలాంటి డైట్ అవసరం లేకుండా, ఎలాంటి ఎక్సర్సైజ్ అవసరం లేకుండా కేవలం 3 ప్రోడక్ట్స్తో ఆవిడ ఎలా తగ్గించుకుంది తక్కువ బడ్జెట్లో. ఇంకా మీరు కూడా చాలా బాధపడుతున్నారా? అయితే ఆలస్యం ఎందుకు, మన
ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.